ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే కిసాన్ ప్రోగ్రామ్ దగ్గర అయితే ఉన్నాం. ఆల్ ఇండియా కిసాన్కి సంబంధించి మన దగ్గర డీకే స్వామి గారు అయితే ఉన్నారు. ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ ప్రోగ్రామ్ ఎప్పటి నుంచి పెడుతున్నారు, ఎన్నేళ్ల నుంచి వీళ్ళు ఇందులో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి. ఇది 7వ తారీఖు నుంచి వెళ్ళి 9వ తారీఖును రైతుల సదస్సు నిర్వహించడం జరిగింది. రైతులకు పూర్తిగా అవగాహన రావడం కోసం వివిధ ఇండస్ట్రియల్స్ నుంచి వెళ్ళి వచ్చినటువంటి ప్రముఖ కంపెనీల నుంచి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ రైతులకు అవగాహన సదస్సు వారు ఏర్పాటు చేసినటువంటి రైతుల పరంగా చాలా యూజ్ అవుతుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎంత దొరుకుతుంది అని మనం దేశం మొత్తం అంటే రాష్ట్రం మొత్తం తిరగవలసిన అవసరం లేదు. ఒకే వేదిక మీద మనకు అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా ఉన్నది. ఇక్కడికి వచ్చినట్టయితే రైతులకు సంబంధించినటువంటి ప్రతి వస్తువు ప్రతిదీ మనకు అంటే ఎలా వాడాలా, దాని విధానం ఏంది, పూర్తిగా వాళ్ళకు దాని మీద అవగాహన వచ్చేస్తుంది. అప్పుడు మనం ఏం తీసుకోవాలా, ఎలా తీసుకోవాలా, ఏ రేట్లో వస్తుంది మనకు ఇది యూజ్ అయిద్దా యూజ్ కాదా అనేది రైతులకు ఉపయోగంగా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ప్రతి అంటే రైతులు అంతటా ప్రతి షాప్ తిరిగేదానికన్నా ఇక్కడికి వచ్చి వాళ్ళు అవగాహన తీసుకొచ్చుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
సార్, ఇప్పుడు చూసుకుంటే మనకి ఈ ప్రోగ్రామ్ ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ ప్రోగ్రాం వచ్చేసి ఇది 7వ తారీఖు నుండి వెళ్ళి 9వ తారీఖు, ఈ రోజు లాస్ట్ డేటు. ఈ రోజుకు లాస్ట్, ఈ రోజుతో ముగుస్తుంది.
మొత్తం 3 days programme.
ఈ 3 days ప్రోగ్రాంలో ఈ రాష్ట్రంలో నలుమూలల నుంచి వెళ్ళి వచ్చిన రైతులకు ఇది మంచిగా యూజ్ అవుతుంది. రైతు పరంగా రైతులకు అన్నీ ఒకే వేదిక మీద వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి ఆల్ ప్రొడక్ట్స్ ఇక్కడ మనకు అవైలబుల్లో ఉంటాయి. వాటిని మనం మనకి ఏది అయితే యూజ్ అవుతుంది, ఫినిషింగ్తో కానివ్వండి, సాయిల్ విషయంలో కానివ్వండి, కెమికల్ విషయంలో కానివ్వండి, అన్నీ ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. మనం ఏదైతే మనకు యూజ్ అవుతుందో, మన అంటే బ్లూ సాయిల్ ఉంటుంది, అంటే రెడ్ సాయిల్ ఉంటుంది, బ్లాక్ సాయిల్ ఉంటుంది.
అవును అవును.
పత్తికి కానీ మిర్చికి కానీ వివిధ కూరగాయల పంటలకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. మీకు అన్ని విధాలుగా ఇక్కడ అందుబాటులో ఉంటుంది అనేది.
ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ మెంబర్షిప్లో ఉన్నారు. సో రైతులకు మీరు ఎటువంటి సందేహాలు ఇవ్వాలనుకుంటున్నారు?
మనకు ఎగ్జిబిషన్కి వచ్చినట్టు ఏది ఉంటే అన్ని కంపెనీలకు సంబంధించిన వారు ఉంటారు. వాళ్ళు మొత్తం రీసెర్చ్ చేసి ఉంటారు కాబట్టి మనం మళ్ళీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మన భూమి సాయిల్ ఏ విధంగా ఉన్నది, మనం మన భూమిని ఒకసారి టెస్ట్ చేసుకొని అందులో ఏవి వేస్తే బాగుంటుంది అంటే కొన్ని కొన్ని నేలలు ఎట్లుంటాయంటే వాటర్ సోర్స్ ఏరియా ఉంటుంది, వాటర్ లేని సోర్స్ ఏరియా ఉంటుంది.
అవును అవును అవును
కొన్ని మన కొన్ని ఏరియాలలో మనకు డ్రైగా ఉంటుంది.
అవును.
అప్పుడు మనకు ఇక్కడ కొన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మనం ఆడ వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. మనం ఇంతకుముందు ఏదంటే బావిలాగా ఏదైనా బొందలాగా అంటే చెరువులాగా తవ్వుకునేది ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు ప్లాస్టిక్తో వచ్చేసినాయి. దాన్ని మొత్తం మనం మనకు అనుకూలంగా తవ్వేసుకొని దాంట్లో మనకు 5 ఎకరాలకు మనకు ఎంత యూజ్ అవుతుందో వీళ్ళు ఇక్కడ కొటేషన్ ఇస్తారు. ఆ కొటేషన్ ప్రకారం మనం తీసుకొని మనం అట్లా వాటర్ స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. వివిధ కెమికల్స్ కూడా అంటే మనకు ఫర్టిలైజర్స్ ఉన్నాయి.
ఓకే.
మనకు ఏ విధమైన ఫర్టిలైజర్స్ యూజ్ చేయాలి, ఎంత క్వాంటిటీ యూజ్ చేయాలి. ఇప్పుడు అధునాతనమైన రోబో టెక్నాలజీ కూడా వచ్చింది. ఇందులో రోబో టెక్నాలజీతో పనిచేసే మిషనరీస్ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు మ్యాన్ పవర్ తగ్గిపోతుంది కాబట్టి రోబో టెక్నాలజీ కూడా అందుబాటులోకి వచ్చింది.
అవును.
దానికి కూడా దాని మీద కూడా పూర్తి అవగాహన తీసుకోవాల్సిందిగా నేను రైతులను విజ్ఞప్తి చేస్తున్నా. అంటే
ఇప్పుడు రైతులు ఇక్కడికి ముఖ్యంగా రావాలి అనడానికి ప్రత్యేకంగా ఏమైనా ఉన్నాయా?
టెక్నాలజీ మారిపోతుంది, మనకు మ్యాన్ పవర్ తగ్గిపోతుంది.
ఓకే. అవును.
అందుకే మ్యాన్ పవర్ తగ్గినప్పుడు మనం ఇక్కడ రోబో టెక్నాలజీతో కూడా మనం వర్క్ చేసుకోవచ్చు.
అవును.
అంటే ఒక రోజు 10 మంది వర్క్ చేసేది అది ఒక 1 అవర్లో చేసేస్తుంది.
అవును.
మనకు ఒక 10 ఎకరాలు పిచికారీ చేయాలంటే ఒక ఇద్దరు ముగ్గురు రైతులు కావాలా. అదే ఇక్కడ అనుకోండి ఒక 3 అవర్స్లో మొత్తం మనము ఈ టెక్నాలజీ యూజ్ చేసుకొని మనం కనుక చేసుకున్నట్టయితే ఒక 3 అవర్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
అట్లా
మీరేం చేస్తుంటారు సార్?
నేను ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్లో వర్క్ చేస్తూ ఉంటాను.
ఓకే.
అదే ఇక్కడికి రావడం వల్ల అంటే కొద్దిగా స్టూడెంట్స్ కూడా రావడం వల్ల ఇక్కడికి వచ్చి అంటే 10th fail అయిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు కనుక వస్తే వాళ్ళకు కూడా ఇక్కడ చూస్తే వాళ్ళు వివిధ కంపెనీస్లలో ఆప్షన్స్ ఉన్నాయి.
అవును అవును.
వాళ్ళకు కూడా నిరుద్యోగులైనటువంటి యువతకు కూడా ఉద్యోగం కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉద్యోగులు అవకాశాలు ఓకే.
అంటే మనకు మన ఊళ్ళో మనం ఎలా డబ్బు సంపాదించాలా అనేది కూడా మనకి ఇక్కడ అవగాహన వచ్చేస్తుంది.
అదేలేండి. ఓకే.
అది
సో ఇది ఓన్లీ రైతులకే కాకుండా నిరుద్యోగులకు కూడా ఉపయోగపడుతుంది అంటారు.
నిరుద్యోగులకు, రైతు పిల్లలకు అంటే ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులతో చదువుకోలేని పిల్లలు ఉంటారు, మధ్యలో ఆపేసిన పిల్లలు ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులకు సహాయపడిన పిల్లలు ఉంటారు. వాళ్ళకు కూడా ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఊళ్ళోనే వాళ్ళు డబ్బులు ఎలా సంపాదించుకోవాలా ఈ రోబోట్ టెక్నాలజీ పరంగా. అంటే టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతున్న కొద్దీ ఇక్కడ రైతులకు కూడా సబ్సిడీ కూడా ఉన్నది.
ఓకే.
ఈ ఇప్పుడు సోలార్కు సంబంధించినటువంటి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
వివిధ షీట్స్ వచ్చినాయి ఇక్కడ.
ఓకే.
ఆ షీట్స్ కూడా మన పక్కల ఇంతకుముందు గ్రామాలలో ఎట్లుండే అంటే ఒడ్ల పొంటి కూరగాయల పంటలు వేసేది, అవి కూడా మనం ఇప్పుడు అంతర పంటలు కానీ తీసుకోవచ్చు.
అవును అవును.
ఇక్కడికి వస్తే పూర్తిగా రైతు అవగాహన అనేది రైతుల కోసం అవగాహన కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. ఇది రైతులకు చాలా యూజ్ అవుతుంది.
టెక్నాలజీ పరంగా కూడా వాళ్ళకి అందుబాటులో, మనకు కూడా టెక్నాలజీ చాలా దూరం ఉన్నది.
హ్మ్.
వీడికి వచ్చినట్టు ఏది ఉంటే మనకు ఏదైతే యూజ్ అవుతుంది మన ఏరియాలో, మన ఇప్పుడు పత్తికి వేరే విధంగా ఉంటుంది, మిర్చికి వేరే విధంగా ఉంటుంది, వరికి వేరే విధంగా ఉంటుంది.
హ్మ్.
మన దగ్గర ఏదైతే సాగు చేయగలుగుతామో వాళ్ళు ఇక్కడ మనకు పూర్తి అవగాహన చేస్తారు, మన సాయిల్ చెక్ చేస్తారు, అన్ని విధాలుగా మనకు యూజ్ అవుతుంది అనేది నేను రైతుకు నమ్మకంగా చెప్పగలుగుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.